allu Arjun ఇప్పుడు నేరం అల్లు అర్జున్ది అని వీళ్ళు అంటంలో ఏమాత్రం ఔచిత్యం లేదు. ఆ ఔచిత్యం కానీ సబబు కానీ కాదు. ఇది ఒక చిన్న ఉదాహరణ. రాజమండ్రిలో పుష్కరాలప్పుడు ఇలాగే జనాల తొక్కిసలాటలో 32 మంది చనిపోయారు. ఆ పిల్లలు, పసివాళ్ళు కూడా, ఆడవాళ్ళు, పసివాళ్ళు కూడా ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. అప్పుడు ఎవరు బాధ్యులు చచ్చిపోయినప్పుడు? చంద్రబాబు పర్మిషన్ ఇచ్చిన చంద్రబాబు బాధ్యుడా? షూటింగ్ చేస్తున్న డైరెక్టర్ బాధ్యుడా? షూటింగు చంద్రబాబు షూటింగ్ పర్మిషన్ ఇచ్చాడు, తీయాలని ఆయనే ఉద్దేశం, షూటింగ్ చేయాలని. షూటింగ్ చేయడానికి డైరెక్టర్ వచ్చాడు, షూటింగ్ చేశాడు. ఆ షూటింగ్ జరగటం వల్ల జనాలు ఎగబడి పడ్డారు, చనిపోయారు. ఎవరు బాధ్యులు? అప్పుడు ఏమంది ప్రభుత్వం? ప్రభుత్వం ఏమంది? ఇంతమంది వస్తారు అనేది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, అంతేగాని చంద్రబాబు ఫెయిల్యూర్ అనలేదు. చంద్రబాబును దోషి చేయలే, ఆ డైరెక్టర్ని దోషి చేయలే. మరి అని చట్టం ఏమో అక్కడ ఆయన అక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. మరి అదే చట్టం ఊరు ఊరికి మారుతుందా, రాష్ట్ర రాష్ట్రానికి మారుతుందా? అదే చట్టం ఇక్కడ తొక్కిసలాట్లో చనిపోయారు. ఎవరు బాధ్యులు? allu Arjun ఎందుకు బాధ్యుడు అవుతాడు? అల్లు అర్జున్ని మీరు ఒక అరగంట ఆగి రమ్మంటే ఆగి వచ్చేవాడు. ఒక ఇంటికి గెస్ట్ వస్తున్నాడంటే ఆ ఇంటికి గెస్ట్కి కావాల్సిన గెస్ట్ వస్తున్నాడు, ఒక విఐపి వస్తున్నాడు అంటే గెస్ట్గా ఒక వివిఐపి వస్తున్నాడు మన దగ్గర, మనం పిలిచాము వస్తున్నాడు అంటే అతనికి ఆ అరేంజ్మెంట్స్ ఎవరు చేసుకుంటారు? మనం చేస్తామా? విఐపిని మీరు అరేంజ్ చేసుకురండి అంటామా? మనం క్వైట్ బట్ న్యాచురల్, మనమే ఆ విఐపి వస్తాడంటే అతనికి ఏంటి, ఎక్కడ కూర్చుంటాడు, ఎక్కడ కూర్చోవాలి, ఏంటి అన్ని అరేంజ్మెంట్స్ మనం చూసుకుంటాం. అట్లాగే అల్లు అర్జున్ వస్తున్నాడంటే థియేటర్ మేనేజ్మెంట్ చూసుకోవాలి, ఆ అరేంజ్మెంట్స్ ఏంటి జనాలు. అక్కడ total failure of theatre management. 800 మంది టికెట్లు కొన్న వాళ్ళని లోపల పంపించలేదు, కూర్చోబెట్టారు, బయట నుంచోబెట్టారు. ఎందుకు నుంచోబెట్టారు వాళ్ళకి తెలియాలి. పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటున్నారు, పోలీసులు మేము పర్మిషన్ ఇవ్వలేదు, వాళ్ళు లెటర్ రాశారు కానీ మేము పర్మిషన్ ఇవ్వలేదు. సో ఈ పోలీసుల యొక్క మిస్ మేనేజ్మెంట్ వీళ్ళిద్దరి మధ్యలో అల్లు అర్జున్ ఎందుకు దోషి అవుతాడు, ఎట్లా దోషి అవుతాడు అంటే ఏదో వీళ్ళు పోలీసులు వాళ్ళ ఫెయిల్యూర్ని, మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవటానికి ఏదో అల్లు అర్జున్ మీద అటాక్ ఇచ్చేస్తే, ఒక నేషనల్ లెవెల్ లీడర్ ఆర్టిస్ట్ని అటాక్ ఇచ్చేస్తే అది మిగతా అన్ని కవర్ అయిపోతాయని ఒక డ్రామా తప్పితే, ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం తప్పు దోషి చేయాలని ప్రయత్నించడం కానీ, అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం కానీ కేవలం ఇక్కడ ఏదో పొలిటికల్ మోటివ్, పొలిటికల్ యాంగిల్ తప్పితే మరొకటి కనపట్ల. ఎందుకు పొలిటికల్ మోటివ్ అంటున్నానంటే, ఈ రేవంత్ రెడ్డి కూడా అరెస్ట్ అయినాక ఆయన మాట్లాడిన తీరు, పోలీసు తన చట్టం చేసుకుపోతుంది, తన చట్టం తను చూసుకుంటూ పోతుంది అని అన్న మాటతో పాటు అల్లు అర్జున్ ఎవరన్నా పెద్ద ఇదా, బార్డర్లో ఏమన్నా పోరాటం చేశాడా ఏమిటంటే అక్కడ అక్కసు పళ్ళు అల్లు అర్జున్ గురించి ఆయన అక్కసు బయటపడతారు. మామూలుగా అయితే ఎందుకు ఆ మాట మాట్లాడాలి అంటే అల్లు అర్జున్ ఫంక్షన్లో బై స్లిప్పు తన పేరు గబుక్కులు గుర్తురాక మంచి నోరు తడబడి మంచినీళ్ళు తాగి మళ్ళీ పేరు చెప్పాడు. అంటే నా పేరే నీకు గుర్తు రాలేదా అంటే నా పేరు నీకు నిరంతరం గుర్తుండేలా చేస్తాను అన్నట్టు చేసినట్టు ఒక పగా ప్రతీకారం కనపడుతుంది. ప్లస్ ఎందుకంటే అయిన తర్వాత కూడా ఒక్క minister, health minister, child welfare minister ఎవరు, ఎందుకంటే ఆ లేడీ చచ్చిపోయింది, పిల్లాడు చావు బతుకులు ఉన్నాడు. ఒక ఉమెన్ వెల్ఫేర్ మినిస్ట్రీ కానీ, చిల్డ్రన్ వెల్ఫేర్ మినిస్ట్రీ కానీ, హెల్త్ మినిస్ట్రీ కానీ ఒక్కళ్ళు స్పందించాల. 15 రోజుల తర్వాత మొన్న ఎవరో ఒక ఆవిడ శాంతి ఆవిడ ఏదో ఆఫీసర్ తోటి స్పందన తెలిపించారు. వీళ్ళు ఎవరు స్పందించారు అంటే ఇక్కడ ఏదో ఒక వెజెస్ వెన్నట్ట కనపడతారు. అల్లు అర్జున్ దోషి అంటలో ఎలాంటి ఎక్కడ ఏ కోణాన కూడా మనం దోషిని చెప్పడానికి అతను వచ్చాడు, వచ్చినప్పుడు జనాలు ఉన్నారు, చేతులు ఊపుకుంటా హీరో ఏం చేస్తాడు? అంతమంది చేతులు ఊపుతా అంటే చేతులు ఊపుతాడు, ఊపేసి పైకి వెళ్ళాడు. ఆ తర్వాత తొక్కిసలాట జరిగింది. పోలీసులు కూడా లేరు, పోలీసులు పైన పోలీసులు కూడా అల్లు అర్జున్తో పాటు పైకి వెళ్ళిపోయారు. ఆయన చూడాలి, ఆయనతో ఫోటోలు దిగాలి. ఆ పోలీసులు కింద తొక్కేసారు, అప్పుడు దిగి వచ్చారు పై నుంచి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకి. So all these miserable mistakes and failures and of theatre management and police department. Allu Arjun ఎట్లా దోషం చేస్తారు అంటే అల్లు అర్జున్ చేయడం ద్వారా కవరప్ చేసే స్కీమ్ కనపడుతుంది, మరొకటి లేదు. అల్లు అర్జున్ ఇది నేను ఒక సామాన్యుడిగా చెప్తున్న విషయం. సినిమా వాడిగా చెప్పటం, సినిమా వాడిగా చెప్పాలంటే సినిమా వాళ్ళ మీద ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలాగా ఉంది. గతంలో ఎన్ కన్వెన్షన్ అవ్వచ్చు, ఎన్ కన్వెన్షన్ కూలిస్తే తప్ప అని అడగచ్చు మీరు, కూలిస్తే తప్పు కాదు, కానీ పర్మిషన్ ఇచ్చింది మీరే. 2012లో కట్టాడు ఎన్ కన్వెన్షన్, అప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీరే ఇచ్చారు పర్మిషన్లు, మీరే ఇచ్చారు drainage permission, water permission, electricity అన్నీ మీరే ఇచ్చారు, మీరే ఇవ్వబట్టే కట్టాడు. అది బఫర్ జోన్లో ఉంటే మీరు ఎట్లా ఇచ్చారు పర్మిషన్? మీరు ఇవ్వకపోతే కట్టరు కదా. సరే అప్పటికి కూలుస్తామని అప్పటికి ఇవ్వాలి, టైం ఇవ్వాలి, కోర్టులో వేశారు. కోర్టులో ఆ రోజు లంచ్ మోషన్ 2:30కి అంతా వస్తుంది ఆర్డరు. ఈ లోపల 12:30కి వచ్చి కంగారు కంగారు కూల్చేసేసి ఎందుకు కూల్చాల్సి వచ్చింది? అంత ఆత్రం ఎందుకు? సో ఒక సినిమా వాళ్ళ మీద ఒక వ్యతిరేకత, సినిమా వాళ్ళ మీద ఒక ఈర్ష్య, ద్వేషము కనబడుతుంది. అలాగనే ఆ తర్వాత అమ్మాయి సురేఖ ఏం మాట్లాడింది? ఒక ఆడతల్లిగా, ఆడపిల్లగా, ఒక ఆడబిడ్డగా, తను ఒక ఆడ ముఖ్యమంత్రి, ఒక సమంతాన్ని గురించి ఏం మాట్లాడింది? అంత హీనంగా మరో మాట్లాడతారు ఎవరన్నా?
అంటే సమంత హీరోయిన్ కనుక, సినిమా అమ్మాయి కనుక మీరు అంత నీచంగా మాట్లాడేస్తారు. అమ్మాయి ఎవరి దగ్గరికి పడితే అక్కడికి వెళ్తుంది, మామ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పక్కలోకి వెళ్ళబట్టి వెళ్ళిపోద్దా? అంత హీనంగా మాట్లాడుతున్నారా? సినిమా వాళ్ళ మీద కనీసం మర్యాద లేదా? అక్కడ హీరోయిన్ అంటే అందరి పక్కలో పడుకునేదా? ఏం పిచ్చి మాటలు, పిచ్చి కమెంట్స్, బుద్ధి లేకుండా. దాన్ని కనీసం క్షమాపణ చెప్పిందా లేదు. తప్పుగా అనుకుంటే అంతే, నేను చెప్పిన మాటలు వాపస్ తీసుకుంటున్నాను, I'm sorry for the what I said అని క్షమాపణ కూడా చెప్పలా. కనీసం దాన్ని ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఖండించలా. ఈ తప్పు, ఇలా మాట్లాడకూడదు, మాట్లాడటం కరెక్ట్ కాదు అని ఒక్కళ్ళు ఖండించలా. సమర్థించుకుంటూనే మాట్లాడారు. ఆవిడకేదో అదేమంటే ఆవిడకి చెప్పలేదు, విడిపోతాడు. ఆవిడకి ఏం చెప్పేది? నువ్వు విడిపోతున్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని నీకు చెప్పాలి, నీకే సంబంధం? నువ్వేమో నా కుటుంబానికి సంబంధించిందానివి కాదు కదా, నీకు చెప్పాలంటే నాకు చెప్పలేదు, మీడియా చేశారు, మీడియాలో వచ్చింది, నీ మీడియాలో వచ్చింది, అందుకు నీకు చెప్పలేదు కానీ కోపమా, ఏమైనా అర్థం పర్థం లేకుండా ఉంది. సో నెక్స్ట్ చూస్తే అల్లు అర్జున్ అకారణంగా అరెస్ట్ చేయడం. సో మొత్తం సినిమా వాళ్ళ మీద ఒక వ్యతిరేకత, సినిమా వాళ్ళని ఒకళ్ళని ఒకళ్ళని టార్గెట్ చేయడం, తప్పు చేసి టార్గెట్ చేస్తే నేను అంగీకరిస్తా, లేని తప్పుని వన్ కన్వెన్షన్లోనూ నాగార్జున తప్పు లేదు, ఎందుకంటే మీరే పర్మిషన్లు ఇచ్చారు. కూల్చాలంటే మీరు ఆగి కోర్టులో వేశాడు, దానికి వచ్చినాక, కానీ ఇంటెన్షనల్గా 12:30కే కూల్చారు. సో అక్కడ ఆయన తప్పు లేకుండానే మీరు పనిష్మెంట్ ఇచ్చారు. ఇలాగే సురేఖ మాట్లాడిన విషయంలో సమంతాని ఆ అమ్మాయి తప్పు లేకుండానే ఆ అమ్మాయిని అవమానపరిచారు, కించపరిచారు. అలాగే వాళ్ళ అల్లు అర్జున్ని ఆయన తప్పు లేకుండా ఆయన దోషం చేసి పోలీస్ స్టేషన్ జైలుకి తీసుకెళ్ళి ఎట్లాగైనా 3 రోజులు ఉంచాలనుకున్నారు. టెక్నికల్ రీజన్ పెట్టి ఒక రోజు ఒక రాత్రి ఉంచారు. ఇది ఏదో మీరు కక్ష సాధింపు చర్యల కంటే సినిమా వాళ్ళు కాంగ్రెస్ తరఫున లేరు, కాంగ్రెస్కు సమర్థింపుగా లేరు, ఇతర పార్టీల్లోనే ఉన్నారు. కనుక సినిమా వాళ్ళ మీద ఒక గతంలో కేటీఆర్ సినిమా వాళ్ళందరితో చాలా ఫ్రెండ్లీగా హెల్తీ రిలేషన్ ఉండేది. సో అది భరించలేక వాళ్ళు సినిమా వాళ్ళతో బాగున్నారు కనుక ఆ బాగున్న వాళ్ళందరినీ మనం అటాక్ ఇవ్వాలన్నట్టు తప్పితే ఒక చాలా దౌర్భాగ్యమైన పరిపాలన తప్పితే ఇంకోటి కాదు. ఈ సినిమా వాళ్ళ మీద కక్ష పెట్టుకున్న సినిమాలో చాలా ఆఖరికి మీ ఎలా ఉందంటే వీళ్ళు చేసే పనులు అనుమానం వస్తుంది. ఈ సినిమా వాళ్ళు ఇక్కడ వద్దు, ఆంధ్రాకి వెళ్ళిపోని, వీళ్ళు ఇక్కడ మనం అటాక్ ఇస్తే వీళ్ళే పోతారు, ఆంధ్రాకి పోతారని కోరుకుంటున్నాడేమో ఆయన. ఆంధ్రాకి వెళ్ళిపోవాలి ఈ సినిమా వాళ్ళందరూ, ఎందుకంటే సినిమా వాళ్ళు ఎక్కువ ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, ఒకళ్ళిద్దరు హీరోలు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, మిగతా అందరూ ఆంధ్ర వాళ్ళే, ఆర్టిస్టులు చాలామంది ఆంధ్రాలో ఉన్నారు, ఇప్పుడిప్పుడే తెలంగాణ వాళ్ళు వస్తున్నారు. సో ఈ ఆంధ్ర వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ మన తెలంగాణ వాళ్ళని ఎంకరేజ్ చేసుకోవాలంటానికి తప్పులేదు. తెలంగాణ ఇక్కడ ఇండస్ట్రీ ఏర్పడాలి, ఇక్కడ తెలంగాణ ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఏర్పడాలి అనేది అందరూ కోరుకుంటారు. కానీ అందుకని వీళ్ళని తరిమేయాలనుకుంటే కరెక్ట్ కాదు. అదేదో అలాంటి కుట్ర ఏదో జరుగుతుందని అనుమానం వస్తుంది. కానీ ఇది చాలా దౌర్భాగ్యమైన పాలన జరుగుతుంది, దుర్మార్గమైన పాలన జరుగుతుంది. ఇక్కడ అన్ని డైవర్షన్ పాలిటిక్స్, వీళ్ళు చేసిన పాలనలో వీళ్ళు ఇచ్చిన అబద్ధాలు వీళ్ళు అయ్యి నెరవేర్చట్లేదు. 47,000 కోట్ల రుణమాఫీ ఉంటే 21,000 కోట్లకు చేసేసి రుణమాఫీ చేసేసామని అధికారులు చెప్తున్నారు. బస్సులు ఇచ్చామంటారు, బస్సులు పెంచుతామన్నారు, ఇంతవరకు పెంచలేదు. ఆడవాళ్ళు బస్సులు ఆపలేదని బస్సులు